హాయ్ హలో అండి, welcome to my channel Swathi Nagesh Vlogs. Friends, ఈరోజైతే మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. సో ఇక్కడ ఏంటా అని చూస్తున్నారా, ఇక్కడైతే ఇదైతే నైట్ టైంలో షూట్ చేసిన అనమాట. నైట్ నుండి వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కాకపోతే ఈ ఒక్క క్లిప్పే యాడ్ చేసిన అనమాట. అండ్ ఇవి ఎందుకు చూపిస్తున్నా అనుకుంటున్నారా, ఏంటంటే మార్నింగ్ అయితే మనము జయంతి ఉందండి, హనుమాన్ జయంతి అనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళడానికని చెప్పి ఇంకా మా దగ్గర ఉన్న ఇవన్నీ తీసి ఇంకా చూస్తూ ఉన్నాం ఏది పెట్టుకోవాలి అని చెప్పేసి. కాకపోతే ఇంకా అన్నీ హెవీ హెవీగా ఉన్నాయని చెప్పేసి అదే మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఏదైనా సింపుల్గా ఉంటే పెట్టుకుందామని చెప్పి ఇంకా శారీస్ అవి తీసి కూడా పక్కన పెట్టేసుకున్నాం. కొంచెం అట్లా నైటే మనము తీసి పెట్టుకుంటే మార్నింగ్ అయితే ఈజీగా ఉంటుంది కదా, అట్లా అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ అన్నీ అయితే రెడీ పెట్టుకుంటున్నాం. ఎందుకంటే మార్నింగ్ లేవగానే ఇల్లు తుడుచుకోవాలి, ఇంకా అవన్నీ వర్క్ అయితే ఉంటుంది కదా. సో దానివల్ల అని చెప్పేసి ఇక్కడ నైటే ఒక క్లిప్ అయితే యాడ్ చేసిన అనమాట. ఇంకా కావాల్సిన అయితే తీసుకున్నాం. అండ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట, మంగళవారం రోజు. అండ్ ఇక్కడ ఏంటి అంటే జయంతి అని చెప్పినా కదా, సో ఆ రోజే అనమాట. ఫస్ట్ అయితే మార్నింగ్ మొత్తం వర్క్ అయితే చేసేసుకున్నామండి. ఇంకా ఇల్లు తుడుచుకోవడం కానీ, బయట వాకిట్లో ముగ్గు పెట్టడం కానీ మొత్తం అయితే అయిపోయిందనమాట. ఇంకా రొటీనే కదా అని చెప్పేసి అవన్నీ అయితే ఏం చూపించలేదన్నమాట. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే వదిన టీ పెట్టేసింది, నేను ఫ్రెష్ అయ్యే లోపు అయితే. ఇంకా టీ పెట్టగానే ఇంకా నేను ఇక్కడ హాట్ వాటర్ వేసుకున్నా, ఎందుకంటే డైట్లో ఉన్నా కదా అని చెప్పేసి డైలీ హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను అనమాట మార్నింగ్ టైంలో. ఇంకా ఇట్లా ఒక గ్లాస్ అంత వాటర్ అయితే తీసుకుంటున్నా. సో అదనమాట. ఇంకెప్పుడు టీ తాగినా కూడా కూల్ వాటర్ తాగేదాన్ని, లేకపోతే అసలు టీ తాగాలనిపించేదే కాదు. డైట్ అన్నప్పటి నుండి అయితే ఇట్లా హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఎంత కష్టంగా ఉందో కూడా అయినా తీసుకుంటున్నా. ఇంకా మంచిదే, ఇంకా కొంచెం జలుబు ఏదన్నా ఉన్నా కూడా పోతుంది, అసలు రావట్లేదు అనమాట. ఇంకా వెంటనే మంచిగా ఇట్లా హాట్ వాటర్ వేసుకొని ఇంకా ఇట్లా మనమైతే ఇట్లా హాట్ వాటర్ మీది నుండి అయితే తాగరాదు కదండి, అందుకని అట్లా తాగుతున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా మనము వెళ్ళే లోపు అయితే టైం 10 ఇట్లా అవ్వాలి. అండ్ ఇక్కడ టీ తాగిన తర్వాత అయితే ఇక్కడ కారపన్నం అయితే చేస్తున్నాను అనమాట మార్నింగ్. ఇంకా మనం 10 లోపు టెంపుల్కి అయితే వెళ్ళాలి. అక్కడ వెళ్ళేసరికి ఇంకా ఇక్కడ ఏంటంటే మా వారికి నాకైతే జరుగుతూ ఉందన్నమాట. ఏంటిది అంటే ఇక్కడ తను టెంపుల్కి అయితే రాను అని అంటున్నారనమాట. ఇంకా దానివల్ల అని చెప్పేసి ఇంకా మాట్లాడుతూ ఎందుకు రారు అని చెప్పేసి, ఎప్పుడు ఎక్కడికి రారండి ఎక్కువగా. ఇంకా వర్క్ అయితే వెళ్ళలేదన్నమాట. తను వెళ్ళలేదు కదా, ఇద్దరం వెళ్దాం టెంపుల్కి, సర్లే నువ్వు కూడా రా, అందరం వెళ్తున్నాం కదా అని అట్లా చెప్తే ఇంకా తను నేను రాను ఇంట్లోనే ఏదన్నా ఒకటి చెయ్యి అంటే సరే అని చెప్పేసి ఇంకా జరుగుతూ ఉంటుంది, వెంటనే అయిపోతుంది. కానీ ఇంకా సర్లే అని చెప్పేసి తనకైతే మార్నింగ్ తినడానికి ఏదన్నా కావాలని కదా చెప్పేసి ఇంకా కారపన్నం అయితే చేస్తున్నాను అనమాట.
ఇంకా అదనమాట. చేసిన తర్వాత అయితే ఇంకా 10 అయింది. 10 ఆ టైంలోనో ఇంకా అమ్మ వచ్చిందనమాట. ఇంకా వెళ్దామని చెప్పేసి. ఇంకా వదినైతే నా దగ్గరనే ఉంది కదా, సో అందువల్ల అని చెప్పేసి అమ్మ మా ఇంటికి వచ్చిందనమాట. ఇంకా నా ఫైనల్ లుక్ అయితే ఇట్లుందనమాట. మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇప్పటికి కూడా మా వారిని ఇక్కడ అడుగుతా ఉన్నాను అనమాట, రండి అని చెప్పేసి. అసలు ఎందుకు ఎక్కడికి రారండి తను, ఇట్లా బయటికి వెళ్ళి తినడం కానీ అంటే అట్లా అనమాట. తనకి ఎక్కువగా ఇష్టం ఉండదు. నేను రాను, నేను వర్క్ అయితే వెళ్ళలేదు కదా, కొంచెమైనా ఇట్లా ఇంట్లో రెస్ట్ తీసుకుంటా, మీరు వెళ్ళి రండి అని చెప్తే సర్లే అని ఇంకా అంటూ ఉన్నాను అనమాట, వస్తే ఏమవుతుంది అని చెప్పి. అండ్ ఇక్కడ నా ఫైనల్ లుక్ చూపిద్దామని చెప్పేసి ఇంకా చూపిస్తూ ఉన్నాను అనమాట. సో ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. యాక్చువల్గా ఏంటంటే బ్లౌజ్ శారీ, అంటే శారీ పోయింది బ్లౌజ్ కాదండి అదైతే. సో దాన్నైతే నైట్ అట్లా సెట్ చేసుకున్నాను అనమాట. ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్న బ్లౌజు, అంటే ఎప్పుడో పెట్టుకున్నా లేండి, ఇప్పుడు యూజ్ అయింది. సో నా అవుట్ఫిట్ అయితే మొత్తానికి ఇట్లా ఉందన్నమాట. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళినామన్నమాట. ఇంకా వెళ్ళేసిన తర్వాత మంచిగా దర్శనం అయితే చేసుకున్నాం. అండ్ మా దర్శనం కూడా అయిపోయింది. సో అదే చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ముందైతే చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. ఇంకా నాకు తీయడం కుదరలేదన్నమాట అంత జనాభాలో అసలు. ఇంకా నేను, అన్నయ్య, వదిన, అమ్మ, నాన్న అయితే వెళ్ళినామన్నమాట. మా వారైతే రాలేరు. సో చెప్పాను కదా, తనకైతే ఇంకా మార్నింగ్ టిఫిన్ లాగా కారపన్నం లాగా చేసి ఉంచానమాట. ఒక హాఫ్ అన్ అవర్లో తినేసి ఇంకా దర్శనం అవన్నీ అయ్యేలోపు అయితే 1 అవర్ అయిందిలేండి. ఇంకా 11 అయితే అయింది 10కి వెళ్తే. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకేం షూట్ చేయలేదన్నమాట, కొంచెం ఎట్లనో అనిపించింది. సో వదిన కూడా వెళ్ళిపోయింది అమ్మతో పాటు. ఇంకా అమ్మ వాళ్ళైతే 3, 3:30, 4 వరకు ఉండి వదినని కూడా తీసుకెళ్లారనమాట. వదిన కూడా వెళ్ళిపోయింది, ఒక 2 డేస్ ఉండి వస్తా అని చెప్పేసి. అమ్మకైతే హెల్త్ బాగాలేదని చెప్పి. సో అమ్మ కూడా అక్కడ ఒకతే కదా, సో అలా అని చెప్పి. అండ్ ఇక్కడ నాకు బోర్ వస్తూ ఉంది, నిద్ర వస్తూ ఉంది. మీరు నా ఫేస్ చూసినట్టయితే ఇక్కడ ఏంటంటే మా వారు ఇదే వర్క్ కదండి చేసేది. సో అదేందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే తెలుసు, అంటే అంతగా తెలియదు, తను చెప్తే నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా టీవీలో రీఛార్జ్ అయిపోయింది, వదిన లేదు, రోజు వదిన ఉండేది. ఇంకా బోర్ వస్తూ ఉంది మొత్తం. మా వారితో అదే మాట్లాడుతూ ఉన్నాను అనమాట.
అందరికీ మా వారేమో ప్రయోగాలు చేస్తున్నారు, అంటే తను అదే వర్క్ చేస్తారు కదా, ఇంకా ఇంట్లో అట్ట ఉంటే దాంతో చేస్తున్నారనమాట. అంటే చెప్తలేరు. How ఏ క్యా హై?
जेसीबी का बकेट।
జేసీబీగా బకెట్.
बकेट।
నాకైతే ఒకవైపు నిద్ర వస్తుంది, టైము 11 అవుతుంది, 11 అవుతుంది. అయితే వేడిగా రైస్ పెట్టేసిన అనమాట, నేను తినను కాబట్టి.
इधर आइए। ऐसा पकड़ो।
వేడిగా రైస్ కూడా వేసేసిన. ఇంకా బోర్గా ఉంది, టీవీ కూడా పాడైపోయిందనమాట.
दबा खाली ऐसा पकड़ो। खाली ऐसा पकड़, दबाने को जगह टूट जाता।
నై నై టీవీ పాడైపోయింది, ఇంకా టైం పాస్ అయితే అవుతలేదు. అందువల్ల ఇంకా మెయిన్ వదిన కూడా పోయిందనమాట నిన్ననే, ఇక్కడ టెంపుల్కి వెళ్ళి వచ్చినాం కదా జయంతికి అని చెప్పేసి, ఇంకా అమ్మతోనే వెళ్ళింది.
పట్టుకోమన్నారు. ఇంకా అట్లా అని చెప్పేసి వదిన కూడా వెళ్ళినందుకు మొత్తం బోర్ ఉంది, పట్టుకోను. ఇంకా రైస్ అయితే వండేసిన, కొంచెం పచ్చడి ఉంది, కొంచెం ములక్కాయ పప్పు ఉంది. మా వారు తినేసి ఇంకా పడుకోవడం అనమాట. ఈ రోజు అయితే నిద్ర వస్తుంది బాగా, బోర్గా ఉంది, అందుకని చెప్పేసి నెట్ కూడా రావడం లేదు. చూద్దాం.
సో చూసారు కదండి, ఇంకా నేను అప్పటి వరకు బాగానే ఉన్నాను. నాకు నిద్ర వచ్చినట్టు ఇట్లా అయింది కదా, సర్లే అని చెప్పి ఇంకా ఇక్కడ చూస్తూ ఉంటే ఇంకా చాలా బాగా చేస్తున్నారనమాట. ఇంకా మా వారు చదువుకోలేదండి. నాకు ఇది చాలా బెస్ట్ అనిపించింది, చాలా క్రియేటివిటీ ఉంది మా వారి దగ్గర అనిపించింది. అండ్ ఇక్కడ ఏంటంటే సడన్గా నాకు పెయిన్ వచ్చిందనమాట. అదేమంటారు, కడుపులో పెయిన్. నేను నైట్ టైం తిన్నాను అసలు, మొత్తం డైట్ అనమాట. నైట్ టైం అట్లా అని చపాతీ కూడా తిన్నాను అనమాట. ఇంకా మా వారు ఇంకా లేట్ అయిపోయింది, తన్ని చూసుకుంటూ ఇంకా మొబైల్ చూసుకుంటూ అట్లా ఉన్నానమాట. సడన్గా కడుపులో కొంచెం తిన్నానమాట, తిన్నందుకు ఇట్లా వచ్చేసింది వెంటనే చూడండి. అండ్ ఇక్కడ హాట్ వాటర్ అయితే చేశారనమాట మా వారైతే. హాట్ వాటర్ చేసి దాంట్లో సాల్ట్ వేసి ఇచ్చారనమాట. ఈ పెయిన్ ఎందుకు అసలు అర్థం కాలేదు నాకు. అంటే ఎప్పుడు వస్తూ ఉంటే తింటేనే వస్తుంది నాకు. అంటే డైట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా కొంచెం తింటా కదా, అప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటుంది. సర్లే అని చెప్పేసి వెంటనే మా వారు సాల్ట్ వేసి హాట్ వాటర్ చేసి ఇచ్చారనమాట. ఇంకా వాటర్ అయ్యేలోపు అయితే నేను వాకింగ్ చేసా. ఇంకా తాగను లేదు, అప్పుడు రిలీఫ్ అయిందండి. ఇంత ఇంకా మీకు ముందు అయితే చూపించలేదు, చాలా నొప్పి వచ్చేసింది ఒకటేసారి. ఇంకా మార్నింగ్ వరకు అయితే షూట్ చేద్దాం అనుకున్నా, అసలు అవ్వలేదన్నమాట. ఇంకా తాగిన తర్వాత అయితే రిలీఫ్ అయిపోయింది, ఇంకా పడుకున్నా అనమాట. చాలా పెయిన్ అయితే తగ్గింది. సో ఇదండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
అని చెప్పి తింటే ఇట్లనే ఉంటుందేమో కదా. ఈరోజు తిన్నానమాట, అది కూడా కొంచెం ఇంత కొంచెం తిన్నా. ఆ కారం చూడంగా ఆకలేసింది చాలా. ఇట్లా వాకింగ్ కూడా చేసిన అనమాట. ఇప్పుడు ఇట్లా వండుకోవాల్సి వచ్చింది. ఇప్పటిదాకా పెయిన్ ఉండే. నేను ఎప్పుడు కడుపు నొప్పి వచ్చినా కూడా ఇట్లా హాట్ వాటర్ దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని తాగితే వెంటనే తగ్గిపోతుంది. ఎవరికన్నా అట్లా అయితే ట్రై చేయండి, ఓకేనా? వెంటనే తగ్గిపోతుంది, అస్సలు నొప్పి అనేది ఉండదు. అందుకని కొంచెం సేపు వాకింగ్ చేసిన. అసలు మరి ఎందుకు అట్లా డైలీ అయితే అవ్వదు, ఈ రోజే అయింది. తినగానే ఇంకా పెయిన్ ఇట్లా పోతానేమో అన్నట్టు వచ్చింది. అట్లుంటుంది ఇంకా లేడీస్ ప్రాబ్లం అయితే. ఇంకా మా వారైతే దేంట్లో చిన్న బౌల్లో హాట్ వాటర్ చేయండి అంటే గ్లాస్లోనే చేసారు. ఏం చెప్పాలి, మళ్ళీ అది వేరే గ్లాస్లో పోసుకున్న. సాల్ట్ అయితే ఎక్కువ వేసారు. ఇట్లా వేసుకుంటేనే మంచిది, పెయిన్ తొందరగా తగ్గుతుంది అనమాట. ఎందుకో నాకు కూడా తెలియదు కానీ అట్లా హాట్ వాటర్లో సాల్ట్ వేసుకొని తాగితే చాలా మట్టుకు తగ్గుతుంది, అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఇంకా మార్నింగ్ అయితే కలుద్దాం. సో వ్లాగ్ కంటిన్యూ చేస్తాం మార్నింగ్ నుండి, ఓకేనా? Bye, good night.